హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు Saritha. Welcome to Saritha passion channel. ఈరోజు మనం మన ఛానల్లో దివాన్ మీద వేసే బెడ్షీటు ఒక్కసారి వేసినామంటే నీట్గా జారకుండా మళ్ళీ మనకై మనమే తీసే వరకు ఎలా సెట్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఓకే, మన దగ్గర ఉన్న ఏదైనా ఒక వేస్ట్ క్లాత్ తీసుకుందామండి. దాన్ని నేను ఇలా ఫస్ట్ కొంచెం క్రాస్గా ఉన్న పీస్ని కట్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. స్ట్రైట్గా ఒక రెండించులమైన క్లాత్ తీసుకొని పొడవుగా కట్ చేసుకుందాము. మనకు ఎన్ని పీసులు అవసరమవుతాయో అంత క్లాత్ తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. నేను ఇదిగో ఇలా కట్ చేస్తున్నాను చూడండి. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పీస్ని ఇలా సన్నగా జాగ్రత్తగా చూడండి, రెండు వైపులా సన్నగా మడుచుకొని రెండు కలిపి నిదానంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. లోపల వైపుకు మడతేసుకోవాలండి రెండు క్లాతుల్ని, అంచులు బయటికి రాకూడదు. అలా వస్తే దారాలు దారాలు ఉంటాయి. ఆ విధంగా మన దగ్గర ఉన్న క్లా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, మన దగ్గర ఉన్న క్లాతులన్నీ అలా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఒక్కో క్లాత్ని రెండుగా కట్ చేసుకుంటున్నాను. అన్నీ తీసి ఇలా పెట్టుకోండి. ఇప్పుడు మనం మన దివాన్ తీసి బెడ్షీట్ని తీసుకొని రెండు వైపులా మార్క్ వేసుకుందామండి. గుర్తులు పెట్టుకోండి. అటు ఇటు సమానంగా రావాలి మనం వేసే ఈ గుర్తు అనమాట. నేను ఇదండి బెడ్షీట్ని ఎనిమిది మడతలు వేసుకున్నాను. వేసుకొని గుర్తు పెట్టుకుంటున్నాను. ఒక్కసారి చూడండి, ఇలా అన్నమాట. మనకి ఎటు కావాలంటే అటు, ఇటుపక్క ఎక్కడైతే వేసామో బెడ్షీట్గా రెండో వైపును కూడా అదే చోట గుర్తులు పెట్టుకోండి. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా పొడవుగా తాడులాగా క్లాతుల్ని, వాటిని తీసుకొని దివానికి మనం ఎక్కడైతే గుర్తులు పెట్టుకున్నామో అటువైపుగా ఇటువైపుగా రెండు వైపులా సమానంగా కుట్టుకుంటూ రావాలి. ఎక్కడైతే మార్క్ వేసుకున్నామో అక్కడంతా కుట్టుకుందాము.
నేను అన్నీ మొత్తం కుట్టేస్తున్నాను చూడండి, ఒకదాని తర్వాత ఒకటి. చూసారా ఎలా కుట్టానో? అటువైపు ఇటువైపు రెండు వైపులా కుట్టేశాను. మనం రెండు వైపులా బెడ్షీట్ కుట్టుకున్న తాళ్ళతో దివాన్ బెడ్ మీద ఈ విధంగా ముళ్ళు వేసుకోవాలి.
ఎందుకంటే మా షాడో.
మొత్తం ఇలా వస్తుందండి. చూసారా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా కూర్చునేసిందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.